Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆలు పచ్చిమిర్చి కాంబినేషన్లో ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో కొంచెం అల్లాన్ని, తర్వాత 5 పచ్చిమిర్చిని తీసుకొని మిక్సీ పట్టి పేస్ట్ అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా బంగాళదుంపను కూడా ఈ విధంగా ఉడికించుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర ఇలా మిగతా పోపు గింజలన్నింటినీ వేసుకొని ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకున్నాము. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలను కూడా అలా క్రష్ చేసి వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఇవి వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా యాడ్ చేసేద్దాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటన్నిటిని వేగించుకోవాలండి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకున్నాము. తర్వాత కొంచెం పసుపును కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకుందాము. దీన్ని కూడా మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకొని ఇది కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్న బంగాళాదుంపను కూడా వేసేసుకుందాము. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మనం కలిపేటప్పుడు ఇలా మ్యాష్ చేసుకున్నట్టు కలుపుకోవాలి. ఇక మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఉడికించుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా పచ్చిమిర్చి కాంబినేషన్లో ఆలూ ఫ్రై అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని కొన్ని ఏరియాస్లో బంగాళదుంప ముద్ద కూర అని కూడా అంటారండి. చేయడం చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లో కానీ, రోటీల్లోకి, చపాతీల్లోకి ఇలా దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.